హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాపింగ్కి వెళ్ళాము. చక్కగా యూఎస్లోను అసలు మార్కెట్ అంటే అసలు కళ్ళు చెదిరిపోతాయి. అన్ని ఐటమ్స్, ప్రతి ఒక్క ఐటము, మొక్కలు వేసుకోవటానికి గోలు అన్నీ ఒకే ప్రాంతంలో దగ్గర ఒకే షాపులో దొరుకుతాయి. చూసారా చక్కగా ఎంత అందంగా ఉన్నాయో గుమ్మడికాయ సైజులోను గాజువి. మనం నీట్గా ఎక్కడ అమర్చుకోవచ్చు అనమాట. ఇవన్నీ మొక్కలు వేసుకునే గొర్రెలు, మొక్కలు, ప్లాస్టిక్ పువ్వులు, మామూలుగా ఒరిజినల్ మొక్కలు కూడా చక్కగా అదే షాపులో అమ్ముతారనమాట. చెక్కలువి, చెక్కలు కావాలంటే ఏమైనా చెక్కలు మనం అమర్చుకోవడానికి అన్నీ ప్రతి ఒక్కటిని, పింగాణివేంటి, గాజు ఏంటి, ఎక్కువ డెకరేషన్ ఐటము మంచి మంచిగా అందంగా కనిపిస్తాయి అన్నమాట మనకి. మనకు ఉంటాయి ఒక్కో వేరే వేరే షాపుల్లో ఒక్కొక్క షాపు ఒక్కొక్కటి ఉంటాయి మనకి. ఇక్కడ అలా కాదు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. గాజు సామాన్లు, ఇత్తడి సామాన్లు, అన్ని ప్లాస్టిక్ అని, మొక్కలని, క్లాతు ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చూసారు ఎంత పెద్ద పెద్ద షాపులు, పెద్ద ప్రాంగణం అసలు. ప్రతి ఒక్క షాపు చాలా పెద్దవే. మనకంత ప్లేస్ లేదేమో నాకు తెలియదు మరి. ఇవన్నీ కూడా నవంబర్లో అనేది పండగ అవుతుంది ఇక్కడ. ఈ ఆ పండక్కి చక్కగా డెకరేషన్ చేసుకుంటారు వీళ్ళు. ఇవన్నీ దెయ్యాల బొమ్మలు అనమాట. ఆ దెయ్యాల బొమ్మలకు ఒక మ్యూజిక్ ఉంటుంది. అస్థిపంజరాలు ఇవన్నీని. అస్థిపంజరాలకి ఒక డెకరేషన్ ఇట్లా కొడితే సౌండ్ అయ్యి వస్తుంటే భయపడతాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.